భ్యో నమః. మద్గురుదేవులు చినరామచంద్రయార్లు వారికి నమస్కరించుకుంటూ సత్యానంద సత్యమార్యుల వారికి నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి సభా విజ్ఞాపనంలోని 20వ కందార్థం. మోదమున పొద్దుబోకకు వాది ప్రతివాదులగుచు వరగురు శిష్యుల్ వాదించురనుసునొక సంవాదము కల్పిస్తి కలగా వదలక వినుడి. మొదటి నుంచి తుద వెళ్ళగనుడి. వేదాంతార్థాతీత వేత్తలు మీరిందు ఏదేది సవరించుడిదే నా విజ్ఞాపన వదలక వినుడి. మొదటి నుంచి తుద వెళ్ళగనుడి.
శ్రీ గురుభ్యో నమః. ఆత్మానాత్మరహితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురోర్శిష్యం శ్రీశైలవంశాంబుధిరేవ జాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన నుండి ఈరోజు మనము 20వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి కందార్థములో మరలా జన్మ కలుగుటకు కారణమేమి అను విషయము నేను మీకు చెవుల పండుగ అయ్యే విధముగా వివరింతును. నేను వివరించబోవు వివరణ ఆగమ నిగమ ఉపనిషత్తులు మొదలుగా గల తత్వశాస్త్రములకు అతీతమై మనస్సునకు గాని బుద్ధికి గాని అందక అతీతమై ఉన్న వస్తువు ఏదైతే ఉన్నదో దానిని మీకు సాంగోపాంగముగా వివరించుచున్నాను. దీనిని మీరు మనసిచ్చి వినుడి.
అదియునుగాక మొట్టమొదట నీవు పుట్టినావా? ఇప్పుడు అనుభవించుచున్న జన్మ ప్రారబ్ధము ఎటువంటిది? ఈ జన్మమునకు అంతమేది అను విషయములు నేను బాగుగా పరిశోధించి నే గుర్తెరిగినదంతయు మీకు వివరించెదను అంటూ క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము సభా విజ్ఞాపనలో 20వ కందార్థము గ్రంథ రచనోద్దేశము. అంటే ఏ గ్రంథమునైనా రచించుట పట్ల ఆ గ్రంథకర్తకు ప్రత్యేకమైన అభిప్రాయము కలిగి రచించును.
అవును.
దీనినే కవి హృదయము అందురు. రవి ఎరుగనిది కూడా కవి ఎరుంగును అను నానుడు కూడా గలదు వేమన పద్యములో. రవి కానని చోటు కవి ఎరుంగును, కవి ఎరింగిన చోటు రవియుంగానడు అని మనకు వేమన శతకములో కూడా పద్యం తెలియచేస్తారు.
అవును.
కాబట్టి రవి ఎరుంగనిది కూడా కవి ఎరుగును అను నానుడి గలదు. గ్రంథ పరిశీలన పట్ల పరిశీలించువారు ఈ కవి హృదయము పూర్తిగా అవగాహన కలిగించుకొని గ్రంథముపై అభిప్రాయము వ్యక్తపరచవలెను. ఇది సాంప్రదాయం.
అవును.
అట్లుగాక స్వయంగా ఎవరికి వారు గ్రంథమును గూర్చి పరిశీలించినా అది వారి వ్యక్తిగత అభిప్రాయము కాగలదు. కవిత్వమనున్నది దైవదత్తము కావచ్చు, ఒక వరము.
అవును.
ఇది లౌకిక ప్రయోజనాలను ఆశించకుండా ఆధ్యాత్మిక పురోభివృద్ధికి తోడ్పడుతూ లౌకిక జీవితములో శాంతిని ఆనందమును పొందగలిగినదై ఉండుట ముఖ్యమని, అందుకై ఈ గ్రంథ రచన చేయబడినట్లుగా తెలుపబడుచున్నది. ఇంతేగాక ఒక అతీతమైన ఆధ్యాత్మిక సత్యమును ఆ సభయందు చర్చించుటలో సమగ్రమైన అవగాహన చాలా అవసరమై ఉన్నది.
అట్టి మార్గమందు తీవ్రముగా కృషి సలిపిన మహాత్ములు ఆ సవరణ చేయుటకు అధికారము కలిగి ఉన్నారు. పరిపూర్ణ బోధ ఒక విలక్షణమైన మార్గము. జన్మరహిత విధానమునందు తెలియజేయు మార్గములలో జన్మకర్మలకు కారణమైన అధిష్టాన బ్రహ్మమును నిరూపించుట పట్లనే విభిన్న సిద్ధాంతములు ప్రయత్నించి అదే గమ్యస్థానంగా నిర్ణయించి ఉన్నారు. ఇవే మతములు. పరిపూర్ణ బోధ ఈ మతములకు అతీతమై కేవలత్వమును ప్రతిపాదించు ఒక సిద్ధాంత మార్గమై ఉన్నది. కనుక ఇట్టి సిద్ధాంతమును ప్రత్యేకముగా తెలుసుకొనుటకు అంతకు ముందున్న మార్గములను గూర్చి సమగ్రముగా తెలియవలసి ఉన్నది. అట్లు కానిచో ఈ రెంటికే భేదమును గుర్తించుట కష్టము. కావున గ్రంథకర్త తన గ్రంథమునందు ఈ తేడాను గమనింపజేస్తూ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడములో ఈ కందార్థము విజ్ఞాపనగా తెలుపబడుచున్నది. ఇక సభా విజ్ఞాపనలో 20వ కందార్థము, మోదమున్న ప్రొద్దుపోకకు వాది ప్రతివాదులగుచు వరగురు శిష్యుల్ వాదించిరనుచు నొక సంవాదము కల్పిస్తి కలగా వదలక వినుడి. మొదటి నుంచి తుదవెల్ల ఘనుడి. వేదాంతార్థతీత వేత్తలు మీరిందు ఏదేది సవరించెడు ఇదే నా విజ్ఞాపన వదలక వినుడి. మొదటి నుంచి తుదవెల్ల ఘనుడి. ఈ కందార్థమునందు వేదాంతార్థతీత వేత్తలు అనగా మనకిక్కడ ఈ పదములో మూడు అర్థములుగా తెలియబడుతున్నది. అనగా వేదము, వేదాంతము, వేదాంతాతీతము అని మూడుగా తెలియబడుతున్నది. వేదమనగా జ్ఞానము.
వేదాంతమనగా జ్ఞానాతీతము, అనగా వస్తువు అంటే బ్రహ్మ పదార్థము. ఇక అతీతమనగా విలక్షణమైనది, వేత్తలు అనగా ప్రజ్ఞ గలవారు. కనుక వేదాంతార్థము అంటూ మనకిక్కడ తెలియచేస్తున్నారు. అంటే సమస్త సృష్టికి మూల కారణమైన జగత్ కారణ బ్రహ్మము.
అవును.
ఇక వేదాంతమనగా జ్ఞానము, ఆ సృష్టి మూలమును గుర్తించి గురించి చెప్పిన జ్ఞానం, అంటే సృష్టి మూలమును గురించి చెప్పిన జ్ఞానము. ఇది విషయము. ఈ విషయమునకు విషయీ అయినది జగత్కారణ బ్రహ్మము.
అవును.
అంటే వేదాంతార్థము అనగా విషయము విషయులతో కారణకార్యరూపమైనది కనుక ఇట్టి ద్వంద్వమునకు అతీతమైనది పరిపూర్ణము.
అవును.
ఇదే వేదాంతార్థ అతీతము. ఇట్టి పరిపూర్ణ బ్రహ్మమును గూర్చి చక్కగా ఆ గురుముఖముగా గ్రహించిన వారే వేత్తలు.
అవును.
ఇట్టి వేత్తలు మాత్రమే ఈ గ్రంథములో ఏదేది సవరించవలెనో వాటిని సరిదిద్దవలెను అంటూ శ్రీకృష్ణ దేశికేంద్ర ప్రభువులు తెలుపుతున్నారు వారి అభిప్రాయం. మోదమున ప్రొద్దుపోకకు అంటే ఆనందప్రదముగా ప్రొద్దు గడుపుటకై, అంటే సరదాగా కాలక్షేపము నిమిత్తమై వరగురు శిష్యుల్. ఇక్కడ వరగురు శిష్యుల్ అనగా అశ్రేష్టమైనటువంటి వారు, అంటే నియమబద్ధమై అనియమబద్ధమైన ఆదర్శవంతమైన జీవన విధానము కలిగినటువంటి వారు గనక గురు శిష్యులు. వాధి ప్రతివాదులగుచో అంటే వాధి అనగా శిష్యుడు, ప్రతివాది అనగా గురువు.
గురువు.
అంటే గురు శిష్యుల రూపముగా ఒక ముఖ్యాంశము నిర్దేశించుట పట్ల చేయు చర్చలో పాల్గొన్నారు. ఇక్కడ ముఖ్యాంశము నిర్దేశించుటకు అనటములో ఇక్కడ ఉన్నవి రెండే రెండు. ఒకటి శాశ్వతమైన పరిపూర్ణము, రెండవది జగత్కారణమైన బ్రహ్మ, అంటే మాయాసబలిత బ్రహ్మము,
ఎరుక బ్రహ్మం.
ఎరుక బ్రహ్మము. ఈ రెండింటిలో రెండు బ్రహ్మమనడానికి వీలు లేదు కనుక ముఖ్యాంశమును నిర్దేశించుట పట్ల చర్చించుకునేటువంటి పాల్గొన్నారు, ఆ చర్చలో పాల్గొన్నారు. అందుకు అక్కడ వాదించిరనుచు, అక్కడ వాదించిరనుచు అంటే చర్చించబడుతున్న ఒక సంవాదము,
అవును.
ఆ ఒకానొక చక్కటి విపులీకరణ. కల్పిస్తి కలగా, కల్పిస్తి కలగా, కల్పన అంటేనే లేనిది, లేనిదైనా అంటే నిజము కానిదైనా విచారించబడుతున్నది.
లేనిది.
అంటే గురు శిష్యుల రూపముగా వాది ప్రతివాదులై అపూర్వపక్ష సిద్ధాంత రూపముగా ఏర్పడి వాదించుకొనుచు ఈ గ్రంథము వ్రాసినట్లుగా తెలిపినారు. అయితే ఇదంతయు కలవలే గ్రహించుమన్నారు.
అవును.
చెప్పినది విన్నది నేనే, చెప్పినది నేనే, విన్నది నేనే,
అవును, రెండు నేనే.
రెండు నేనే, వాది ప్రతివాది రెండు నేనే, శిష్యుడు నేనే, గురువు నేనే. అంటే నేను కల వంటిది కనుక నే చెప్పినది నీవు విన్నది ఈ రెండును కలలో జరిగినట్లుగా భావించవలెను. ఇట్టి కలలో ముచ్చటించుకొని పరిపూర్ణ బ్రహ్మమునే మేల్క పొందవలెను. ఇట్టి కలలో ముచ్చటించుకొని పరిపూర్ణ బ్రహ్మమనే మేల్క పొందవలెను. కనుక వదలాక వినుడి అంటే ఏమాత్రము నిర్లక్ష్యము అశ్రద్ధ చేయకుండా వినండి.
మొదటి నుంచి తుదవెల్లాగనుడి అంటే ప్రారంభము నుండి, ఎక్కడి నుండి? గ్రంథ ప్రారంభము మొదలుకొని గ్రంథ రచన ముగిసే వరకు విడిచిపెట్టకుండగా విచారించండి.
చివరి వరకు,
చివరి వరకు ఆ మొదలుకొని సా వరకు గల, అంటే గ్రంథ ప్రారంభము నుండి గ్రంథ రచన ముగిసే వరకు విడిచిపెట్టకుండా విచారించండి. ఇదే నా విజ్ఞాపన, ఇదే నా మనవి అంటూ శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభువులు వారి అభిప్రాయాన్ని తెలిపారు.
అవును.
అంటూ మనకు ఈ కందార్థ వివరణను అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవా.
జై గురుదేవా.
జై గురుదేవా.
జై గురుదేవ.